జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు కొమెర వెంకన్న కళా బృందంగా మరి మన గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి మరి ఈ రోజున చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఏ భేదం లేకుండా, తారతమ్యం లేకుండా గుట్కాలు, పాన్ పరాగులు, అంత మాత్రమే కాకుండా అంబర్లు, మత్తు పదార్థాలు, గంజాయి లాంటి భయంకరమైన వ్యసనాలకి లోనవుతూ ప్రాణాంతకం మరి ప్రాణాలు పోగొట్టుకునేటటువంటి పరిస్థితిని తెచ్చుకుంటున్నటువంటి సందర్భంలో మరి వాటిపైన అప్రమత్తంగా ఉండాలని యువతకి ముఖ్యంగా పిలుపునిస్తూ ఓ చక్కని గీతాన్ని సోదరుడు దేశెట్టి ప్రవీణ్ కుమార్ ఆలపించే పాట ద్వారా విందాం.
అర్జుడు.
మత్తుల మునగకురో తమ్మి చిత్తైను పోతాం, సంసారమీదేటి సత్తువలేక చతికలబడిపోతూ.
మత్తుల మునగకురో తమ్మి చిత్తైను పోతూ, సంసారమీదేటి సత్తువలేక చతికిల పడిపోతూ.
మత్తుల మునగకురో తమ్మి చిత్తైను పోతూ, సంసారమీదేటి సత్తువలేక చతికలబడిపోతూ.
మత్తుల మునగకురో తమ్మి చిత్తైను పోతూ, సంసారమీదేటి సత్తువలేక చతికిల పడిపోతూ.
ఆలోచించుకోరో తమ్మి ఆగమైపోతూ, నీ మేలు కోరి చెబుతున్నా జరయాది చేసుకోరు.
మత్తుల మునగకురో తమ్మి చిత్తైను పోతూ, సంసారమీదేటి సత్తువలేక చతికిల పడిపోతూ.
ఆలి పిల్లలుండే నిన్ను కన్న వాళ్ళు ఉండే, నీ లక్ష్యం వేరుండే, నీ దారొక వైపుండే.
నీ లక్ష్యం వేరుండే, నీ దారొక వైపుండే. లక్ష్యం వేరుండే, నీ దారొక వైపుండే.
గంజాయి మత్తుల చేరి గల్లంతవుతుండే,
గంజాయి మత్తుల చేరి గల్లంతవుతుంటే, గంజాయి మత్తుల చేరి గల్లంతవుతుంటే, గంజాయి మత్తుల చేరి గల్లంతవుతుంటే,
గడపలోని నీ నిండు ప్రాణాలు గాలిలో పోతుండే.
మత్తుల మునగకురో తమ్మి చిత్తైను పోతూ, సంసారమీదేటి సత్తువలేక చతికిల పడిపోతూ. మత్తుల మునగకురో తమ్మి చిత్తైను పోతూ, సంసారమీదేటి సత్తువలేక చతికిల పడిపోతూ.
అంబరు గుటకా సిగరెట్ అది మీ పళ్ళ కింద పెడితే, నోటి నుండి నువ్వు వదిలిన గాలి దుర్వాసన గుండె.
నోటి నుండి నువ్వు వదిలిన గాలి దుర్వాసన గుండె. నోటి నుండి నువ్వు వదిలిన గాలి దుర్వాసన గుండె.
కడుపుల పేగులు కారిజమంతా ఖరాబు అవుతుండే.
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 కండ్ల ముందే నీ కాపురమంతా కలోలమవుతుండే. ఆలోచించుకోరో తమ్మి ఆగమైపోతావు.
నీ మేలు కోరి చెబుతున్నా జరయాది చేసుకోరు. మాతుల మునగకురో తమ్మి చిత్తైను పోతావు. సంసారమీదేటి సత్తువ లేక సతికిల పడిపోతావు. సంసారమీదేటి సత్తువ లేక సతికిల పడిపోతావు. సంసారమీదేటి సత్తువ లేక సతికిల పడిపోతావు.